హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? This is Mamata, welcome back to our channel iamsoldierwife. So ఈరోజు ఈ వ్లాగ్ ముచ్చట ఏంది అంటే, నేను ఐలాండ్కి వచ్చానని చెప్పాను కదా. ఇంకో అంటే నా దీనికంటే ముందు వ్లాగ్ part 1 అయితే అప్లోడ్ చేశాను. ఇంకా లెంత్ ఎక్కువ అవుతుంది అనేసి ఇంకా సెకండ్ వన్ ఇట్లా అప్లోడ్ చేస్తున్నాను అనమాట. సో ఇంకా ఫస్ట్ ఆ వీడియో చూడని వాళ్ళు చూసేయండి. చూసిన తర్వాత ఈ వీడియో అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా మధ్యలోకి అయితే వచ్చేసాము. అక్కడ ఇదంతా ఇది స్పైడర్ ఒకటి ఉందన్నమాట. సో ఇంక ఇది పైకి ఎక్కాలి. ఇంకా మా పిల్లలకైతే ఎక్కరాదు కదా, పైకి ఎక్కినా మళ్ళీ వాళ్ళని తీసుకురావాలి. ఇంకా ప్రతి ఒక్కరికి టికెట్ అనమాట, 50 రూపీస్ టికెట్ ఉంది. ఇంక ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇంకా మా పాప అయితే పైకి ఎక్కుతా అని అంటుంది.
ఇంకా అక్కడ చాలా ఉన్నాయి పిల్లలకి ఆడుకుంటందుకు. సో ఇంక ఇదంతా లోపల అనమాట. సో చాలా బాగుంది, ఇది మొత్తం పిల్లల ప్లే గ్రౌండ్, మనం ఆడొచ్చు. ఇటు రారా హేమంత్, ఇటు ఇటు హేమంత్, ఇటు ఇటు. అయ్యో మా పాప ఉయ్యాలుగుతుందంట. సో చూడండి, సో మొత్తం వీడియో పెడతాను నేనైతే, కంటిన్యూ చూడండి. సో ఉయ్యాలుగుతావమ్మా, పడిపోతే ఎట్లా ఆగు డాడీ అని. అన్నీ ఉయ్యాల పిల్లలకు సంబంధించిన ఉన్నాయి అన్నమాట. సో ఇంక అక్కడేమో పానీపూరి అంట అక్కడ. ఇంకా అక్కడ వాష్రూమ్స్ ఇట్లా అవైలబుల్ ఉన్నాయి మనకైతే. స్నాక్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. హేమ ఇట్రా నాన్న, హేమో ఉయ్యాల.
సో ఇంకా ఇక్కడ తిననీకి పానీపూరి అవన్నీ, పానీపూరి ఇట్లా ఉంది. ఇక్కడ జిగ్ జాగ్ 100 ఇవన్నీ టికెట్స్ అనమాట. పైన చూపిస్తున్నా కదా, అది జిగ్ జాగ్ టైపు. సో ఇంకా పైన ఇక్కడ నుంచి పైకి ఎక్కి వెళ్ళాలన్నమాట. మన వంతెన టైపు ఉంటుంది కదా, సో అట్లా. ఇంకా ఇక్కడేమో పండా అని ఇది ఒకటి బొమ్మ ఉంటుంది కదా. సో ఇందులో అయితే మా పిల్లలు అయితే మామూలుగా ఆడలేదు, ఫుల్గా ఆడుకున్నారు. ఇది కూడా 50 రూపీస్ ఏమో టికెట్ ఒక్కరికి. ఇంకా ప్రతిదీ టికెట్ ఫుల్ చాలా ఉన్నాయి అసలు. అన్నీ తిరగాలంటే ఇంకా ఫుల్ టైం ఒకరోజు మొత్తం అయిపోతుంది అనమాట. మేము పోవడమే 12కి అట్లా వెళ్ళాము. ఇంక ఇందులో వచ్చి క్రికెట్ లోపట గేమ్స్ అనమాట. ఇవన్నీ బయట పిల్లలకి సంబంధించిన రంగుల రాట్నము, స్విమ్మింగ్ పూలు ఇవన్నీ ఉన్నాయి, జంపింగ్ చేయడము చాలా ఉన్నాయి. సో ఇంకా అందులో బాగా ఆడిరు మస్తు, మామూలుగా కాదు. మేమైతే మొత్తం వాళ్ళ ఎమ్మటనే తిరిగినాము. మేమైతే బాగా అలసిపోయినాం అనమాట పిల్లలు పట్టుకొని. సో ఎందుకంటే అస్సలు ఆగుతలేరు, ఇది ఎక్కుతా అది ఎక్కుతా అని బాగా అంటున్నారు అనమాట. ఇంకా ఇది చిన్న స్విమ్మింగ్ పూల్, ఇది చాలా క్యూట్గా ఉంది. ఇంకా పిల్లలు మా బాబుని ఎక్కిద్దాం అనుకున్నాం. మా బాబుని ఎక్కిస్తే వాడు చిన్నోడు అసలు ఉంటాడు కానీ మళ్ళీ పాప ఏడుస్తుంది, ఇంక ఇద్దరు వేస్తే ఇంకా తడిచిపోతారు. ఇంకా డ్రెస్సెస్ కూడా తీసుకెళ్ళలేదు. ఇంక ఇవన్నీ తెలియదు కదా మాకైతే. ఇంకా చాలా బాగుంది. ఇందులో అయితే బాగా ఎంజాయ్ చేస్తుండే మా బాబు ఎక్కుతా అన్నాడు, కానీ ఇంకా పాప ఏడుస్తుంది అనేసి మేము వద్దని చెప్పాము. ఇంక ఇక్కడైతే అసలు ఎంత బాగున్నాయో ఇవి అన్నీ తిరిగేటివి అనమాట. అసలు ఎన్ని ఎన్ని చూసామో విజయవాడలో అయితే ఎగ్జిబిషన్స్కి వెళ్ళినప్పుడల్లా అన్నీ ఇవే ఉన్నాయి. ఇంక ఇక్కడ స్పెషల్గా ఏంటంటే ఇది బుల్లెట్ ట్రైన్ ఉందనమాట. అసలు ఎంత క్యూట్ ఉంది, చాలా క్యూట్ ఉంది. అవి చిన్న చిన్న బుల్లెట్స్. ఇదైతే ఖచ్చితంగా ఎక్కిపియాలి మా ఓటికి అనేసి అనుకున్నాను. ఇంకా ఇక్కడ ఒక బాబు తిరుగుతున్నాడు, వాడు అయిపోగానే మా వాడిని ఎక్కిద్దామని మేము రెడీగా ఉన్నాము. ఇంకా అక్కడ ఒకటి యానిమల్స్ ట్రైన్, ఒకటేమో చేప రైలు ఒకటి ఉంది ట్రైన్, చేపలది ట్రైన్ కాదు అది, రంగుల రాట్నం టైప్ ఉందన్నమాట. సో ఇది యానిమల్స్ది, చాలా క్యూట్ ఉన్నాయి ఇవి, కలర్ఫుల్గా బాగున్నాయి అన్నమాట. ఇంకా మా బాబునైతే బుల్లెట్ ఎక్కించాము, వాడు ఎట్లా తిరుగుతున్నాడో చూడండి మీరు. ఇంక ఇదొకటి ఉంది, దీన్ని ఏమంటారో నాకు తెలీదు. సో ఇంకా అక్కడ ఒకటి ఇది డక్కుది ఒకటేమో డ్రాగన్ ట్రైన్ ఒకటి ఉంది, రంగుల రాట్నం ఉంది, అది ఒకటి ఉంది, చాలా ఉన్నాయి. ఇంకా వీడు స్టార్ట్ చేస్తున్నాడు చూడండి, మావాడు బుల్లెట్ స్టార్ట్ చేస్తున్నాడు. వాడైతే మామూలుగా కాదు వాని స్టైలు, అసలు ఎంత హ్యాపీగా ఉన్నాడో వాడైతే, మాకైతే మంచిగా అనిపించింది. ఇంకా ఇది ఒకటి డ్రాగన్ ట్రైన్. సో ఇంక ఇవి ఎక్కేయలేదు, ఇంకా చాలా అన్నీ ఎక్కుదా అంటున్నారు కానీ ఇంకా మా వల్ల అయితలేదనమాట. సో అంతా తిప్పిపిచ్చారు. ఇంకా ఫిష్ది కూడా అది చాలా బాగుంది. ఇంకా ఫైనల్గా అయితే ఇక్కడికి వచ్చేసాము. రోడ్డు పైన రోడ్డు ఉంటుంది అనమాట, మొత్తం తిరగాలి. ఇంక ఇక్కడ లోపల బాగా పెద్ద పెద్ద సౌండ్స్ వస్తున్నాయి. ఇది గుహలోకి వెళ్ళినట్టు అనిపించింది అనమాట. సో లోపల బాగా సౌండ్స్ వస్తున్నాయి. ఇంకా అంతా విజిట్ చూపిద్దాము, కానీ ఇక్కడ మేము వెళ్ళలేదన్నమాట లోపలికి. అప్పటికి ఆకలి అవుతుంది, టైం అయిపోయింది అనమాట, చాలా టైం అయింది, అప్పటికి 3 అయిపోయింది. ఇంకా పిల్లలు బాగా సతాయిస్తున్నారు. ఇంక ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయి ఇవి కోళ్ళు, చాలా అవి రియల్గా అనిపిస్తున్నాయి అనమాట, బొమ్మలాగా లేవు. సో అది ఎందుకు పోలేదంటే చాలా టైం పడుతుంది, ప్లస్ ఒక్కరికి 120 రూపీస్ అన్నారు. ఇంకా లోపల యానిమల్స్ ఉన్నాయా, సౌండ్స్ అయితే ఎలిఫెంట్ సౌండ్స్ వస్తున్నాయి బాగా. సో ఒకరికి 120 అన్నారు, మళ్ళీ ప్లస్ ఇక ఎట్లా ఉంటుందో టైం పడుతుండొచ్చు అనేసి ఇంకా మేము ఫాస్ట్గా వెళ్ళాలి కదా ఇంటికి, అప్పటికి ఆకలి అవుతుంది అనేసి ఇంకా వచ్చేసాము. ఇంక ఇది ఒకటి, ఇక్కడ ఒకటి 60 రూపీస్ అంట. ఈ చెట్ల లోపలికి వెళ్తే మొత్తం తిరగాలి, మొత్తం గ్రీన్గా ఉంటుందంట. ఇంకా అది ఇట్లా వెళ్ళలేదు అంటే ఏమి ఉండదు అనేసి. ఇంక ఇక్కడైతే బాగా ఆడుకున్నారు మా పిల్లలు. ఇంక ఇక్కడ నేను కూడా ఆడినాను అనమాట, మంచిగా అనిపించింది. సో ఇది ఒకటి బాగుంది. అక్కడ స్టార్ట్ చేసి ఇక్కడ ఎండ్ అవుతుంది అనమాట. మా పిల్లలు దాని పైకి వెళ్ళి అసలు మాకు దొరుకుతలేరు అనుకోండి, అసలు ఇక్కడ పిలిస్తే అక్కడ ఉరుకుతున్నారు, అక్కడ పిలిస్తే ఇక్కడ ఉరుకుతున్నారు, అసలు అంత తిప్పిపిచ్చారనమాట. ఇంకా చూడండి మా ఆయన అయితే అసలు ఇక మా పిల్లలతోనే తిరగడం అయిపోయింది. అసలు పెద్దవాళ్ళకి అన్నట్టు ఏం లేదు, అందరూ ఆడుకునే ఆడుకునేటట్టు లేదనమాట. అంటే పెద్ద చిన్న వాళ్ళు ఎక్కువ ఆడుకోవాలి. సో అట్లా ఉంది, చాలా బాగుంది, మస్తు ఎంజాయ్ చేసాము. ఇంకా చూడండి ఇక్కడ స్టార్ట్ చేసి చూడండి మళ్ళీ అదొకటి స్పీడ్గా అది తిరిగేసరికి కింద పడిపోతున్నారు పిల్లలు. సో మా బాబు అయితే ఎన్నిసార్లు ఎక్కిండో, చాలాసార్లు ఎక్కిండో, అసలు మాకు దొరుకుతలేరు అనమాట, అట్లా ఉంది అది. సో ఇక్కడ టైం స్పెండ్ చాలాసేపు చేసామన్నమాట. ఇంకోటి ఏంటంటే నాకు కూడా ఎక్కాలని ఉండే అది. సో ఇంకా నేను గిట్లా ఫైనల్గా ఎక్కాను చూడండి, అట్నే కంటిన్యూగా చూడండి, నేను గిట్లా ఎక్కాను. ఎందుకంటే నాకు కొంచెం అవి చూస్తుంటే మంచిగా క్యూట్ క్యూట్గా అట్లా గేమ్ మంచిగా అనిపించింది. ఇక్కడ ఉయ్యాలలు ఉన్నాయి కదా, ఆ పెద్దవాళ్ళు ఇట్లా చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అసలు ఎట్లా పెద్దవాళ్ళే ఎక్కువ ఊగుతున్నారు ఆ ఉయ్యాలలు అయితే. సో ఇంకా అది నేను చూపించలేదు. ఇంక ఇక్కడ మా పాప, కానీ అవి స్కిప్ అవుతున్నాయి, చాలా జారుతున్నాయి అనమాట, పిల్లల్ని పట్టుకొనే వేయాలి. ఇంకా మా పాప అయితే అస్సలు ఆగుతలేదు, అన్నీ ఎక్కుతూనే ఉన్నారు పైకి, మాకే భయం అవుతుంది. ఇంకా చూడండి, ఇంకా నేనైతే ట్రై చేసినాను, లాస్ట్కు ఎక్కాలనిపించింది, చూడాలి, కొంచెం మంచిగా అనిపించింది అనమాట, ఫన్నీగా మా బాబుతోటి. మమ్మీ నువ్వు వస్తావా మమ్మీ అనేసి వాడు అది నవ్వుతున్నాడు అనమాట. ఇంకా నాకు డౌటు, నేను పోతానా పోనా అనేసి ఆలోచిస్తున్నాను. ఇంకా ఫైనల్గా అయితే పోవాలి అని ఇంకా బయటికి అయితే వెళ్తాను చూడండి. బాగుంది, మంచిగా అనిపించింది. ఇవి ఇక్కడి నుంచి అక్కడి నుంచి 4 దిక్కులు ఉన్నాయన్నమాట ఎక్కనీకి దిగనీకి. సో చూడండి మా బాబు అట్లా అక్కడి నుంచి వచ్చిండు జారుడు, కానీ అది కొంచెం అక్కడ గ్రీన్గా గడ్డిలా ఉంటే బాగుంటుండే, ఎందుకంటే సడన్గా జారేసరికి పిల్లలకి దెబ్బ తాకుతుంది, కింద మట్టి ఉంది కదా, అంత రాసుకోపోతుంది అనమాట. సో ఇంకా జంపింగ్ది అస్సలు ఆగుతలేరు దీన్ని చూస్తే. సో ఫ్రెండ్స్ ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ part 3 అయితే బాగుంటుంది, మేము ఏం తిన్నాము, ఏం దొరికినాయి. సో ఇంకా లాస్ట్ వన్ చాలా బాగుంటుంది, అది అప్లోడ్ చేస్తాను. So thank you friends, next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.